విప్లవకారులను మీ పేరేదంటే, మీ ఊరేదంటే, మా పేరు ఊరు విప్లవమే అంటారు.
పెద్దపల్లి పోరుబిడ్డ జగిత్యాల జైత్రయాత్ర నుంచి లాల్గఢ్ వరకు విప్లవాన్ని విస్తరించిన విప్లవ శిఖరం కిషన్జీ అమరత్వానికి నేటికి 14 ఏళ్లు. కిషన్జీ అసలు పేరు మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీ. విప్లవాలకు ప్రభావితమైన ఆయన న్యాయ విద్యను పూర్తి చేయకుండానే ఉద్యమంలోకి వెళ్లిపోయారు. సుదీర్ఘకాలం మావోయిస్టు పార్టీలో అగ్రనాయకత్వంతో పనిచేశారు. కరీంనగర్ పెద్దపల్లి కిషన్జీ స్వగ్రామం. స్వతంత్ర సమరయోధులైన మల్లోజుల వెంకటయ్య, మధురమ్మ దంపతులకు 1954 సెప్టెంబర్ 26న కిషన్జీ రెండవ సంతానంగా జన్మించారు. 10వ తరగతి వరకు పెద్దపల్లిలోనే చదివి ఎమర్జెన్సీ రోజుల్లో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. కరీంనగర్ ఎస్ఆర్ఆర్ కాలేజీలో బికాం పూర్తి చేశారు. ఆ తర్వాత న్యాయ విద్యాభ్యాసంలో చేరినా దాన్ని పూర్తి చేయలేదు. ఎమర్జెన్సీ రోజుల్లో ఇంటర్మీడియట్ పూర్తి చేసిన ఆయన తర్వాత పీపుల్స్ వార్ విద్యార్థి విభాగమైన రాడికల్ స్టూడెంట్ యూనియన్ వ్యవస్థాపక సభ్యుడిగా పనిచేశారు. డిగ్రీ పూర్తి చేసిన తర్వాత శ్రీకాకుళం నక్సల్బరీ పోరాట ప్రభావంతో ఉద్యమంలోకి ప్రవేశించారు. శ్రీకాకుళం ఉద్యమం దెబ్బతిన్న తర్వాత ఆంధ్రప్రదేశ్లో నక్సల్బరీ రాజకీయాలను ప్రారంభించిన కొండపల్లి సీతారామయ్య యువ సైన్యాన్ని తయారు చేశారు. అందులో గణపతితో పాటు కిషన్జీ కూడా ముందు వరుసలో ఉన్నారు. శ్రీశ్రీ, వరవరరావు, కాళోజీ నారాయణరావు, ప్రొఫెసర్ జయశంకర్, కొండపల్లి సీతారామయ్య, కేజీ సత్యమూర్తితో ఆయనకి మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. 1977 ప్రాంతంలో సిపిఐఎంఎల్ ఆంధ్రప్రదేశ్ శాఖ కార్యదర్శిగా ప్రహ్లాద్ పేరుతో కిషన్జీ పనిచేశారు. 1977 జగిత్యాల జైత్రయాత్ర బహిరంగ సభలో ప్రసంగించారు. బెంగాల్లో 1974లో చారు మజుందార్ మృతి తర్వాత పశ్చిమ బెంగాల్లో సిపిఐఎంఎల్ తీవ్ర నిర్బంధాన్ని ఎదుర్కొంది. ఆ సమయంలోనే ఉద్యమం దెబ్బతింది. అయితే ఆంధ్రప్రదేశ్, బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్లో మావోయిస్టు ఉద్యమం సాయుధ పోరాట రూపం తీసుకుంది. 1980 తర్వాత ఆదిలాబాద్, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఉద్యమం వ్యాప్తికి పనిచేసిన కిషన్జీ తర్వాత దండకారణ్యంలో ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకెళ్లారు. 1986-92 మధ్య నాటి పీపుల్స్ వార్ పార్టీలో మొదటి తరం నేతలైన కొండపల్లి సీతారామయ్య వంటి వారితో విభేదించి గణపతి, పులి అంజయ్య, చెరుకూరి రాజ్ కుమార్ అలియాస్ ఆజాద్తో పాటు పీపుల్స్ వార్ను దేశవ్యాప్తంగా విస్తృతం చేసేందుకు విశేష కృషి చేశారు. 1990 మొదట్లో పశ్చిమ బెంగాల్లోని వివిధ నక్సల్స్ గ్రూప్లోని కేడర్ వారి విభాగాలను విభేదిస్తూ పీపుల్స్ వార్లో చేరారు. దాంతో నక్సల్బరీ తర్వాత బెంగాల్లో అంతమైన నక్సలైట్ ఉద్యమం మళ్లీ చిగురించింది. నేపాల్ నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు రెడ్ కారిడార్ ఏర్పాటు చేసుకోవాలన్న మావోయిస్టు వ్యూహరచనలో భాగంగా కిషన్జీ 21 ఏళ్లుగా పశ్చిమ బెంగాల్లో పార్టీ నిర్మాణాన్ని విస్తరింపజేశారు. జంగల్ మహల్ ఉద్యమంలో లక్షలాది మంది ఆదివాసీలను భూమిపై హక్కుల కోసం ఏకం చేశారు. ఛత్తీస్గఢ్లోని బస్తర్, దంతెవాడ, జగదల్పూర్, బీజాపూర్ ప్రాంతాలతో పాటు ఒడిశా, మహారాష్ట్రలోని గడ్చిరౌలి, చంద్రపూర్ ప్రాంతాల్లో పార్టీ నిర్మాణంలో కిషన్జీ వ్యూహరచనే కీలకంగా పనిచేసింది. జార్ఖండ్, బీహార్లో పార్టీకి సంబంధించిన కేడర్ను బలోపేతం చేయటంలో ఆయన ఎత్తుగడలు ఉపకరించాయి. 2005లో పీపుల్స్ వార్ను మావోయిస్టు కమ్యూనిస్టు సెంటర్లో విలీనం చేయటంలోనూ కిషన్జీ ప్రధాన భూమిక పోషించారు. శత్రు నిర్మూలన పేరిట దేశంలో జరిగిన పలు దాడులకు సూత్రధారిగా వ్యవహరించారు. 1997లో పశ్చిమ బెంగాల్లోని జంగల్ మహల్ ప్రాంతంలో మొదటి సాయుధ దళాన్ని పీపుల్స్ వార్ ఏర్పాటు చేసింది. అప్పటి నుంచి పశ్చిమ బెంగాల్లో కిషన్జీ నాయకత్వంలోని పీపుల్స్ వార్ వామపక్ష ప్రభుత్వానికి కొరకరాని కొయ్యలా మారింది. బెంగాల్లో కేవలం సాయుధ పోరాట రూపమే కాకుండా సాధారణ మధ్యతరగతి ప్రజానీకాన్ని కూడా నాటి వామపక్ష ప్రభుత్వానికి వ్యతిరేకంగా కిషన్జీ కూడగట్టారు.
పల్లె పల్లె గుడిసెలల్లా అల్లుకొని పోయినావా,
పల్లె పల్లె గుడిసెలల్లా అల్లుకొని పోయినావా.
పేదల రాజ్యం కోసం పోరు
సింగూరు, నందిగ్రామ్ లాంటి ఉద్యమాల్లోనూ ప్రజలను సమీకరించడానికి కిషన్జీ వ్యూహాలు కారణమయ్యాయి. లాల్గఢ్ హింస దేశవ్యాప్తంగా పలువురు దృష్టిని ఆకర్షించి పాలకుల వెన్నులో వణుకు పుట్టించింది. తూర్పు మిడ్నాపూర్ జిల్లాలోని లాల్గఢ్లో పోలీసు అధికార యంత్రాంగాన్ని తరిమికొట్టి ఆ ప్రాంతాన్ని విముక్తి ప్రాంతంగా ప్రకటించిన దానిలో మల్లోజుల కీలక పాత్ర పోషించారు. విప్లవ పందాపై ఆయనకు ఎనలేని విశ్వాసం ఉండేది. ఎక్కడికైనా చొచ్చుకు వెళ్ళగలిగే చొరవ, ఎంతటి పెద్ద టార్గెట్నైనా సునాయాసంగా పూర్తి చేయగలిగే సామర్థ్యం కిషన్జీ సొంతం. మావోయిస్టు ఉద్యమానికి టెక్నాలజీని కూడా జోడించింది ఆయనే అని చెబుతుంటారు. శాటిలైట్ ఫోన్లు, ఇంటర్నెట్ వినియోగంలోనూ మల్లోజులదే అందవేసిన చెయ్యి. శాటిలైట్ ఫోన్ల ద్వారానే మీడియాకు ఫోన్ ఇంటర్వ్యూలు ఇచ్చిన సందర్భాలున్నాయి. ఒక చేత్తో గన్ను, మరో చేత్తో ల్యాప్టాప్తో తిరిగేవారని ఆయన చూసిన వారు చెబుతుంటారు. బెంగాల్ జార్ఖండ్ సరిహద్దుకు సమీపంలోని పశ్చిమ మిడ్నాపూర్ జిల్లాలోని అటవీ ప్రాంతాన్ని చుట్టుముట్టిన సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్సులోని 1000 మందికి పైగా సభ్యుల సహాయంతో commando battalion for resolute action ఆపరేషన్లో కిషన్జీ 2024 నవంబర్ 11న చంపబడ్డారు. రాత్రి 9:30 గంటల సమయంలో కిషన్జీ హత్యకు గురయ్యారు. మృతదేహాన్ని తర్వాత మాజీ సహచరుడు సోమమండి మరియు 2009 బృందం బందీగా ఉంచిన అతీంద్రనాథ్ దత్తా అనే పోలీస్ అధికారి గుర్తించారు. మావోయిస్టు పార్టీ నేత మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీని చంపింది తమ ప్రభుత్వమే అని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మేనల్లుడు, ఆ పార్టీ ఎంపీ అభిషేక్ బెనర్జీ బయటపెట్టారు. కిషన్జీ మరణానికి తమకు ఎలాంటి సంబంధం లేదన్న మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్ మిడ్నాపూర్ జిల్లా బెలహరిలో ఓ బహిరంగ సభలో మాట్లాడుతూ, కిషన్జీని చంపటం తమ విజయమన్నారు. 24 నవంబర్ 2011న మల్లోజుల కోటేశ్వరరావు పోలీసుల చేతిలో మరణించారు. కుటుంబం నుంచి కిషన్జీ మేనకోడలు దీపారావు వరవరరావుతో కలిసి కిషన్జీ మృతదేహాన్ని గుర్తించి స్వగ్రామానికి తీసుకొచ్చారు. తన మేనమామ మృతదేహాన్ని చూసిన తర్వాత సిఆర్పిఎఫ్ అతనిని భయంకరంగా హింసించిందని దీప ఆరోపించింది. మల్లోజులను పోలీసులే పట్టుకుని చిత్రహింసలు పెట్టి చంపారని అప్పట్లో ప్రజా సంఘాలు ఆరోపణలు చేశాయి. కానీ ఆ ఆరోపణలను కొట్టిపారేసిన మమతా బెనర్జీ ఆయన ఎన్కౌంటర్లోనే చనిపోయారనే వాదనలు వినిపించారు. ప్రభుత్వమే కిషన్జీని హత్య చేసినట్లు తేలిందని సిపిఎం అభిప్రాయపడింది. కిషన్జీ తమ్ముడు mallojula venugopal కూడా ఉద్యమంలో ఉన్నారు. వేణుగోపాల్ అలియాస్ సోను భూపతి పేరిట మావోయిస్టు పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడుగాను, దండకారణ్య ఇన్ఛార్జిగాను కొనసాగారు. ఇటీవల మహారాష్ట్రలోని గడ్చిరోలిలో ఆయన మహారాష్ట్ర ముఖ్యమంత్రి సమక్షంలో 60 మందితో లొంగిపోయారు. mallojula venugopal కేంద్ర కమిటీలో 28 ఏళ్లు, పొలిట్ బ్యూరోలో 18 ఏళ్లు సభ్యుడిగా ఉన్నట్లు తెలిపారు. ప్రస్తుత ఉద్యమం ఎదుర్కొంటున్న వైఫల్యాలకు, భారీ నష్టాలకు నైతిక బాధ్యత వహిస్తూ యావత్ పార్టీ క్యాడర్కు బహిరంగ క్షమాపణలు చెప్పారు. ఇంతటి నష్టాలకు దారితీసిన నాయకత్వంలో కొనసాగడానికి అనర్హుణ్ణని ప్రకటించారు. గతంలో దివంగత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ నంబాల కేశవరావు కూడా ప్రభుత్వంతో శాంతి చర్చల ప్రక్రియను ప్రారంభించారని, ఏప్రిల్ 2025 నాటికి ఈ నిర్ణయం అనివార్యమని భావించారని గుర్తు చేశారు.
వెలుగు రేఖ విరాజిమ్మినట్లు, అలలపైన తళతళ మెరిసినట్లు.
అలలపైన తలతల మెరిసినట్లు, అలలపైన తలతల మెరిసినట్లు.
అరే పోరాడే వీరులా త్యాగము చూడు, ఎర్రెర్రని కాంతులా జాడలు చూడు.
ఎర్రెర్రని కాంతుల జాడలు చూడు, ఎర్రెర్రని కాంతుల జాడలు చూడు.